Hi Friends, అందరికీ నమస్తే నమస్తే నమస్తే. This is Rajendhar Bondla. You are watching Rajendhar Bondla YouTube channel model ideas అన్నమాట. మిత్రులారా, చాలామంది నన్ను అడుగుతున్నారు కదా ప్రశ్న ఏంటంటే, sir B.Ed Osmania University, Kakatiya University వివిధ మెథడాలజీలలో కట్ ఆఫ్ మార్కులు ఎంత అని అడుగుతున్నారు కదా. సరే, ఎన్నో వీడియోలు చేశాను, ఇది ఒక్కటి మా మిత్రులు అడుగుతున్నారు, వాళ్ళ కొరకు చేస్తే బాగుంటుందేమో అని కొంచెం రిస్క్ తీసుకుని నా డేటాని అంతా ఎక్సెల్ షీట్లో తయారు చేసేసి నేనైతే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నా. ఇందులో Osmania University క్యాంపస్లో English methodology, mathematics methodology, physical science methodology, social methodology, అలాగే biological science methodology last year సీట్లు ఎక్కడెక్కడ వచ్చాయి, ఓకేనా, ఏ ఏ ర్యాంక్ దగ్గర ఎక్కడ కట్ అయింది, ఏ క్యాస్ట్ వాళ్ళకి ఎక్కడ కట్ అయింది, ఏ ర్యాంక్ వచ్చిన వాళ్ళకి ఏ క్యాస్ట్ దగ్గర ఏ సబ్ క్యాస్ట్లో ఎక్కడ కట్ అయిపోయింది రిజర్వేషన్ ప్రకారంగా, పిహెచ్ వాళ్ళకి ఎక్కడ సీట్ కట్ అయింది, ఎన్సీసీ ఎన్ఎస్ఎస్ ఉన్న వాళ్ళకి సీట్ ఎక్కడ కట్ అయింది, కాకతీయ యూనివర్సిటీ, Osmania University క్యాంపస్లలో దీని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఉంటాయన్నమాట, ఓకేనా. సో ఇంతకుముందు మన యొక్క వీడియోలన్నింటిని ఆదరించినట్టుగా దీన్ని చూడండి. అయితే మీకు ఇక్కడ లాస్ట్ ఇయర్ ఎనాలిసిస్ చేస్తే చాలా పిచ్చి పిచ్చిగా ఉండదు నాకు, ఎందుకంటే టాప్ 3 ర్యాంకర్లు ఏమో ఉస్మానియా యూనివర్సిటీకి రాలేదు, 4-5 ర్యాంకర్స్ వస్తే మళ్ళీ 7, 8, 9, 10 ర్యాంకర్స్ రాలేరు ఒక్కొక్క మెథడాలజీలో. అంటే వీళ్ళు వెబ్ ఆప్షన్స్ ఇచ్చినప్పుడు రకరకాల తప్పులు చేసి ఉన్నారా, అలా తప్పులు చేసిన తర్వాత వాళ్ళకి యూనివర్సిటీ రాకపోయినాయా, లేక వీళ్ళు ఏదైనా ఉద్యోగాలు చేయటం వల్లనో ఆ ఉద్యోగాన్ని వదిలిపెట్టుకుని హైదరాబాద్కి వచ్చి చదవలేక వీళ్ళు ఉన్న ప్రాంతంలోనే ఏదో ఒక b.ed కాలేజీలో సీట్ తీసుకుని అక్కడే చదవాలని ప్రయత్నం చేశారా, ఇలా చాలా క్వశ్చన్లకి ఆన్సర్లు లేని ఇందులో ఉన్నాయి. ఏది ఏమైనా మీకు మాత్రం ఈ వీడియో చూసిన తర్వాత కంప్లీట్ ఒక ఐడియా అనేది వచ్చేస్తుంది. లాస్ట్ ఇయర్కి మీకు ఇప్పుడున్న మార్కులకి మీకు యూనివర్సిటీ క్యాంపస్ సీట్ అవగాహన వస్తుందా రాదా అనేది ఒక మంచి అవగాహన మీకు వస్తుంది. అయితే నేను చేసేది కేవలం మీకు అవగాహన కొరకు మాత్రం, ఖచ్చితంగా ఇలాగే అతిశాస్త్రం ఉంటుందని చెప్పలేము, ఎందుకంటే మనకు సీట్ రావాలనేది ఎదుటి వాళ్ళు ఇచ్చే వెబ్ ఆప్షన్స్ పైన ఆధారపడి ఉంటుంది. నేను చాలా వీడియోలు ఇప్పటికి మీకు చెప్పాను, ఇక్కడ నుండి ఉంటాయి, ఓకేనా. రైట్, సో ఇక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, అవే చెప్పడం అవసరం లేదు. నీకు ఇంట్రెస్ట్ ఉంటే నా ఏంటారా, లేదంటే నీకు నువ్వు వెళ్ళిపో. నీ యొక్క విలువైన సమయాన్ని నా యొక్క ఛానల్ పైన నువ్వు స్పెండ్ చేస్తున్నావంటే ఓకేనా, అది నీకు ఎంతో లాభం ఉండాలి. అట్లాంటి వాళ్ళే చూడండి, టైం పాస్ చూసి వాళ్ళు దయచేసి చూడకండి, ఓకేనా. Thank you, all the best, continue చూడండి.
Hi friends, welcome to Model Ideas. You are watching Model Ideas Rajendhar Bondla YouTube channel. మిత్రులారా, మరి మీకోసం Osmania University 2019లో యూనివర్సిటీ క్యాంపస్ సీట్ వచ్చిన వాళ్ళ యొక్క b.ed లిస్ట్ అనమాట ఇది, ఓకేనా. b.ed కాలేదు తర్వాత పీజీ కూడా ఇలాగే నేను తయారు చేసి పెట్టేస్తా. ఎప్పుడైతే బీఈడికి సంబంధించి ఎవరికి సీట్ వచ్చిందో ఆ లిస్ట్ ఇక్కడ నేను అప్లోడ్ చేస్తున్నా, క్యాంపస్ సీట్, ఓకేనా. రైట్, ఇంతవరకు బయాలజికల్ సైన్స్ లిస్టు పెట్టేసా, ఇంగ్లీషు పెట్టేసా, మ్యాథమెటిక్స్ కూడా ఆల్రెడీ అప్లోడ్ చేసేసా. ఈ వీడియోలో ఫిజికల్ సైన్స్ మెథడాలజీ సంబంధించినది పెడుతున్నాను, ఓకేనా. ఇప్పటికే మరి ఫిజికల్ సైన్స్ సిలబస్ అప్లోడ్ చేసా, physical science model paper upload చేసా. ఫిజికల్ సైన్స్కి ఎవరు ఎలిజిబుల్, ఇష్టం ఉన్నట్టుగా ఎవరు పడితే వాళ్ళు రాయరావు దీనికి.
గవర్నమెంట్ స్కూల్ టీచర్కి. దీన్ని కూడా నేను వీడియో చేశా. ఇప్పుడు ఇందులో ఎన్ని మార్కులు వస్తే క్యాంపస్ సీట్ వస్తుంది అనేది మీరు ఐడియా చేసుకోవచ్చు. ఓకేనా? రైట్. ఒక్క విషయం మిత్రులారా, నేను ప్రతిదాన్ని ఎనాలిసిస్ చేసుకుంటూ చెప్తా, కొంచెం సమయం ఎక్కువ పడితే పడుతుంది. అందుకే ఓపిక ఉన్న వాళ్ళు మాత్రమే చూడండి, ఓపిక లేని వాళ్ళు దయచేసి ఛానల్ వదిలిపెట్టి వెళ్ళిపోండి. నేను చెప్తున్నా, మీరు చూడండి చూడండి చూడండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అని నేను చెప్పను. నీకు ఇంట్రెస్ట్ ఉంటే చేసుకో, లేకపోతే లేదు. ఓకేనా? పిచ్చి పిచ్చి కామెంట్లు చేసే వాళ్ళు ఇలాంటి వాళ్ళు వీడియో చూడకండి. ఓకేనా? మీ అమూల్యమైన సమయాన్ని నా యొక్క వీడియో మీద ఇన్వెస్ట్ చేయకండి. మీ సమయాన్ని ఇంకా దేని మీద వాడుకోండి. ఓపిక వాళ్ళు మాత్రమే ఉండండి, మీకు ఎనాలిసిస్ చేసి చెప్తాను, యూజ్ అయితే చాలా ఉంటుంది. ఓకేనా? రైట్ మిత్రులారా, మరి మనకి ఉస్మానియా యూనివర్సిటీలో క్యాంపస్లో బీఈడి ఎవరెవరు సీట్ తీసుకున్నారు in the stream of physical science. Physical science విషయంలో మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఒకసారి హెడ్డింగ్ చెప్పుకుందాం. ఈ ఫస్ట్ హెడ్డింగ్ ఇది వచ్చేసి మనకి ర్యాంక్, ఇది వచ్చేసి బిఎడ్ హాల్ టికెట్ నెంబర్, ఇది ఓయూ రీజన్, నెక్స్ట్ వచ్చేసి మన సబ్జెక్ట్ కోడ్, ఇది క్యాండిడేట్ యొక్క నేమ్, ఇక్కడ మేల్ ఫీమేల్ జెండర్, నెక్స్ట్ వచ్చేసి వీళ్ళ యొక్క క్యాస్ట్ అండి, ఇది అంటే ఏ క్యాస్ట్ అనేది ఇది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి వీళ్ళకి ఓయూ రీజన్ పరిధి, నెక్స్ట్ ఏ రిజర్వేషన్లో సీట్ వచ్చిందని ఇక్కడ చెప్తుంది, వీళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్, ఇది వీళ్ళు డిగ్రీ పూర్తి చేసిన సంవత్సరం, ఇది వీళ్ళ కాలేజ్ వచ్చినటువంటి కాలేజ్ నేమ్ అండ్ అడ్రస్ ఇది అనమాట. ఓకేనా? రైట్. ఇప్పుడు మనం ఫిజిక్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూస్తున్నాం కాబట్టి ఫస్ట్గా మనకు చూసినట్టయితే ఫిఫ్త్ ర్యాంకర్కి సీట్ వచ్చింది, ఫస్ట్ సీట్. మరి ఇక్కడ ఒక డౌట్, మరి ఈ first rank, second rank, third rank, fourth rank ఎటుపోయినట్టు అంటే వీళ్ళు ఉస్మానియా యూనివర్సిటీని చూజ్ చేసుకోలేరు ఈ నలుగురు కూడా. దీనివల్ల లాభం ఏమైందంటే ఈ లాస్ట్ నలుగురికి సీట్ వచ్చింది. లేకపోతే 519 ర్యాంకు, 160, 115, 150 ర్యాంక్ సీట్ వస్తుంది ఎక్కడన్నా క్యాంపస్లో రాదు. కానీ వీళ్ళకి ఎందుకు వచ్చిందంటే ఈ సంవత్సరం లక్కీగా ఈ టాప్ నలుగురు లేకపోవటం వల్ల ఇక్కడ నలుగురు యాడ్ అయినారు అలా అనమాట. రైట్. ముందుగా మరి ఫిజికల్ సైన్స్ సీట్లు ఎన్నో చూసుకుందాం. ఫిజికల్ సైన్స్ విషయంలో మనం తీసుకుంటే సీట్లు 1 2 3 4 5 6 7 8 9 10. జస్ట్ మనకు 10 సీట్స్ మాత్రమే ఉస్మానియా యూనివర్సిటీలో అవైలబుల్లో ఉన్నాయి దేనికి, ఫిజికల్ సైన్స్ మెథడాలజీకి. నెక్స్ట్ విషయంలో చూసుకున్నట్టయితే మరి ఫస్ట్ ఫిఫ్త్ ర్యాంకర్ సెలెక్ట్ చేసుకున్నాడు. ఈ ఫిఫ్త్ ర్యాంకర్ అంటే ముందు నలుగురు ఎటుపోయినారంటే మేబీ వాళ్ళకి లోకల్ కాలేజీలో ఇంట్రెస్ట్ ఉండి తీసుకున్నారు, లేదైనా ఉద్యోగం చేసే వాళ్ళు ఉంటే Osmania University హైదరాబాద్లో ఉండి చదివే కంటే లోకల్లో ఉండి చదవచ్చు. పెళ్ళైన ఆడవాళ్ళు, చిన్న చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు, ఇలాంటి వాళ్ళు టాప్లో ఉంటూ ఉన్నారేమో, అందుకే వాళ్ళు లోకల్ సెలెక్ట్ చేసుకున్నారు, యూనివర్సిటీకి అయితే రాలేరు. దీనివల్ల లాస్ట్ ఉన్న వాళ్ళకైతే లాభమే జరిగింది. ఫస్ట్ ర్యాంకర్ ఎవరు ఇక్కడ అంటే ఇదేం పేరు, హఫ్సా ఓకేనా? ఇది పేరు నాకు సరిగ్గా ఎవరు రావట్లేదు. సరే, ఈ హఫ్సా అనే పేరు, ఈ హఫ్సా అనే క్యాండిడేట్ వచ్చేసి బీసీఈ క్యాండిడేట్, కాకపోతే ఓపెన్ ఫీమేల్లో వచ్చేసింది. 1992 బర్త్డే, 2007లో డిగ్రీ పూర్తి చేశారు, క్యాంపస్లో ఫస్ట్ సీట్ వచ్చింది. నెక్స్ట్ 6th, 7th, 8th, 9th, 10th, 11th, 12 ఈ ర్యాంకర్లు ఎవ్వరు కూడా ఉస్మానియా యూనివర్సిటీకి రాలేరు. వీళ్ళు ఎక్కడెక్కడనో జాయిన్ అయినారు. ఈ సెకండ్ క్యాండిడేట్ వచ్చేసి ఇక్కడ ఇదేం పేరు, తనూజ బేగం షేక్. ఓకేనా? ఈ క్యాండిడేట్ వచ్చేసి ఇక్కడ బీసీబీ, అంటే బీసీబీ వాళ్ళకి ముస్లిం పేరు లాగా ఉందంటే తనూజ బేగం అంటే బహుశా వీళ్ళు దూదెకులో కావచ్చు, వాళ్ళు బీసీబీలో ఉంటారు కదా, రైట్. సో ఈ క్యాండిడేట్కి వచ్చేసి ఓపెన్ జనరల్ వచ్చేసింది, 89 బర్త్డే, 2004లో డిగ్రీ పూర్తి చేశారు. నెక్స్ట్ మళ్ళీ చూడండి, 4 ర్యాంకుల తర్వాత 18th rank వచ్చారు. ఇక్కడ 15th, 17th, 18th rank వాళ్ళు క్యాంపస్ సెలెక్ట్ చేసుకోలే, వీళ్ళు వెబ్ ఆప్షన్లో చేసుకోలేరా లేదా వీళ్ళు తప్పులు చేసి పోగొట్టుకున్నారా? ఎందుకంటే వెబ్ ఆప్షన్స్ తప్పిస్తే టాప్ 1 ర్యాంకర్ కూడా సీట్ రాదు. బహుశా ఇలా ఏదైనా మిస్టేక్ ఏదైనా జరిగిందో తెలియదు మనకి ఇక్కడ. సో 18th ranker వచ్చేసి ఇక్కడ ఫిజిక్స్లో సతీష్ అనమాట, మేల్ క్యాండిడేట్, బీసీబీ క్యాస్ట్ వచ్చేసి ఇక్కడ ఈయనకు జనరల్ కేటగిరీలో వచ్చింది. 1995 బర్త్డే, 2010లో పూర్తి అయిపోయింది. నెక్స్ట్ 18 తర్వాత ఏకంగా 45వ ర్యాంక్. అంటే ఈ 19, 20, 21, 24 వీళ్ళంతా వెబ్ ఆప్షన్లో ఏదో మిస్టేక్ చేస్తున్నారు. నాకు తెలిసి ఇంతమంది ఒకేసారి యూనివర్సిటీ క్యాంపస్ వదిలిపెట్టరు. They have made blunder mistakes while they are giving web options. Yeah, ఇక 73 ర్యాంకర్ వచ్చేసి అలక్య, బీసీబీ క్యాండిడేట్, 73 ర్యాంకర్ కూడా సీట్ వచ్చింది. నెక్స్ట్ 73 నుండి ఏకంగా 115, ఇంతమంది మధ్యలో వీళ్ళు వెబ్ ఆప్షన్స్ ఇవ్వలేరా లేదా వెబ్ ఆప్షన్స్ ఇచ్చేటప్పుడు ఏమైనా తప్పులు చేశారా? టాప్ ర్యాంకర్ కూడా వెబ్ ఆప్షన్ సరిగా ఇవ్వకపోతే యూనివర్సిటీ క్యాంపస్లు మిస్ అయితే ఇంతమంది లేరంటే వీళ్ళు ఏదో మిస్టేక్ చేసుకున్నారు, రైట్. ఓకే, జ్యోత్స్నాకు వచ్చేసింది క్యాంపస్లో. తర్వాత వచ్చేసి 115 ర్యాంక్ ఉన్న వాళ్ళకి పార్వతి గారికి వచ్చేసింది, జనరల్ వచ్చేసింది. ఓకేనా? బీసీఏ అయినప్పటికీ ఇక్కడ అంటే బీసీఏ క్యాండిడేట్ రిజర్వేషన్ విషయం తీసుకుంటే మనకి అప్ టు 1, 2, 3 సీట్లేమో ఓపెన్ కేటగిరీ వాళ్ళకి ఇచ్చారు. నెక్స్ట్ 45 విషయం తీసుకుంటే బీసీడీ క్యాండిడేట్కి ఇచ్చారు. 52 ర్యాంకర్ వచ్చేసి ఎస్సీ జనరల్లో ఇచ్చారు. నెక్స్ట్ సీట్ వచ్చేసి ఇది బీసీబీ ఫీమేల్ క్యాండిడేట్ రిజర్వేషన్లో వచ్చేసింది. నెక్స్ట్ 115 జ్యోత్స్న విషయంలో తీసుకుంటే ఎస్సీ రిజర్వేషన్లో ఫీమేల్ క్యాడర్లో వచ్చేసింది. ఓకే, అంటే ఇక్కడ నేను ఈ రిజర్వేషన్ ఎందుకు చెప్తున్నా మీరు కనుక ఇప్పుడు ఎస్సీ ఫీమేల్ ఇప్పుడు ఉన్నారనుకోండి, అంటే మీకు ఐడియా వస్తుంది, ఎస్సీ ఫీమేల్ లాస్ట్ ఎక్కడ కట్ అయింది, 115 దగ్గర కట్ అయిపోయింది, రైట్. ఇప్పుడు నాకు సీట్ వస్తుందా రాదా, అలా మీరు కొంచెం ఎనాలిసిస్ చేసుకోవచ్చు. కానీ 100% నిజం కాదు సుమా, ఎందుకంటే ఇక్కడ 73 నుండి 115 వరకు ఎవరు లేరు. మీకంటే ముందు ఉంటే వాళ్ళని వస్తే పోతుంది, అట్లా గుర్తుపెట్టుకుంది, అంత అవగాహన కోసం. నెక్స్ట్ 115లో చూసుకుంటే ఇక్కడ బీసీఏ రిజర్వేషన్ బీసీఏ జనరల్ వచ్చేసింది. నెక్స్ట్ 167 ర్యాంకర్ విషయంలో తీసుకుంటే వినోద్ కుమార్ ఎస్టీ, ఇక్కడ ఎస్టీ జనరల్లో సీట్ వచ్చేసింది. నెక్స్ట్ 519 ర్యాంకర్ కూడా సీట్ వచ్చిందో. ఈ 519 ర్యాంకర్ వచ్చేసి బీసీబీలో ఈ ర్యాంకులో సీట్ రాదు, ఎందుకంటే బీసీబీ ఫీమేల్ ఇక్కడే కట్ అయిపోయింది, రైట్. మరి ఇక్కడ రేణుక సేమ్ నేమే, అంటే ఈ లేడీస్ ఇక్కడ లేడీసే, ఇక్కడ కూడా లేడీసే, ఇక్కడ ఫీమేల్ వచ్చింది. మరి సీట్ ఉండద్దు కదా, ఈమెకి ఎందుకు సీట్ వచ్చింది ఇంత ర్యాంక్ తర్వాత అంటే ఈమె పిహెచ్ కోటాలో ఉంది కాబట్టి పిహెచ్ కోటాలో 519 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది అనమాట. So this all about that physical science methodology. 10 సీట్లకి Osmania university main క్యాంపస్లో వివిధ కేటగిరీలలో వివిధ క్యాస్ట్ ద్వారా ఉద్యోగాలు సాధించినటువంటి వాళ్ళు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఓసీ క్యాండిడేట్ ఎవరు లేనట్టున్నారు నాకు తెలిసి. ఇక్కడ BCE, BCB, BB, BD, SC, B, SC, BCA, ST, B ఇంతే. అంటే ఓవరాల్గా చూస్తే మనకి ఇక్కడ అసలు బీసీసీ వాళ్ళు లేరు, తర్వాత ఓసీ క్యాండిడేట్ ఎవరు కూడా Osmania university క్యాంపస్లో సీటు సాధించలేరా, లేకపోతే మరి వెబ్ ఆప్షన్లో మిస్టేక్ చేసుకొని వీళ్ళు సీటు పోగొట్టుకున్నారో తెలియదు, కానీ ఇక్కడైతే వీళ్ళు ఎవరు లేరు. ఇక మీరు గుర్తుపెట్టుకోండి, లాస్ట్ ఇయర్ బీసీఏ విషయంలో జనరల్లో వచ్చేసి 155 ర్యాంక్ దగ్గర కట్ అయింది. మరి ఇప్పుడు ఎవరైనా ఉంటే మీకు సీట్ వస్తే రావచ్చు, ఓకేనా. ఎస్సీ విషయంలో తీసుకుంటే ఫీమేల్లో వచ్చేసి 115 దగ్గర కట్ అయింది. నెక్స్ట్ బీసీబీలో తీసుకున్నట్టయితే 73 దగ్గర కట్ అయింది. నెక్స్ట్ ఎస్సీలో తీసుకుంటే జనరల్లో వచ్చేసి 52 కట్ అయింది. అంటే ఎస్సీ జనరల్ అంటే ముఖ్యంగా బాయ్స్ గుర్తుపెట్టుకోవాలి, 52 లోపే కట్ అయిపోయింది, ఓకేనా. ఇక నెక్స్ట్ 45 ర్యాంక్ విషయంలో తీసుకుంటే బీసీడీ దగ్గర కట్ అయిపోయింది, 45 లోపు ఉండాలి. ఇక ఓపెన్ కేటగిరీ ఓసీ వాళ్ళు ఉంటే కనుక మీరు 18 లోపు ర్యాంకు లాస్ట్ ఇయర్ వచ్చిన వాళ్ళకి వచ్చింది, ఈ సంవత్సరం ఇంకెట్లుంటో తెలియదు, ఓకేనా, రైట్. సో దీని అన్నిటి బట్టి మనందరికీ అర్థమైంది ఏంటంటే మనము కాళ్ళు చేతులు కళ్ళు అన్నీ దగ్గర పెట్టుకొని కరెక్ట్గా వెబ్ ఆప్షన్స్ ఇవ్వాలి. వెబ్ ఆప్షన్ ఇవ్వడానికి కొన్ని లాజిక్ కొంత ట్రిక్ ఉంటుంది, దాని ప్రకారం చూసి ఇవ్వాలి, ఓకేనా. దీనిపైన ఒక 2 వీడియోలు చేశాను, నేను డెప్త్గా చెప్పలేదు, కానీ ఒకరోజు నేను లైవ్ సెషన్ చేసి డెప్త్గా చెప్తా. ఈ లైవ్ సెషన్లో వచ్చే వాళ్ళకి ఒక స్పెషల్ కేటగిరీ వాళ్ళని నేను తీసుకుంటా, ఉన్న వాళ్ళందరికీ చెప్పను. ఉన్న వాళ్ళందరికీ చెప్తే ఏమవుతుందంటే అందరు నేర్చుకుంటం వల్ల మళ్ళీ మీకు మీకే కాంపిటీషన్ అవుతుంది, అంతే కదా, రైట్. సో దీనికి ఒక స్పెషల్ నేను అంటే b.ed web option ఇచ్చే డేట్ వచ్చిన తర్వాత నేను చెప్తాను, రైట్. సో ఇందులో ఫిజిక్స్ గురించి చెప్పాను, నెక్స్ట్ సోషల్ గురించి ఒక వీడియో చేస్తే అన్ని వీడియోలు అయిపోయినట్టు ఉంటుంది. Thank you మిత్రులారా, నా వీడియో చూసి మీ యొక్క అమూల్యమైన సమయాన్ని నా పైన స్పెండ్ చేసుకున్నారు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, సబ్స్క్రైబ్ చేసుకుని అయితే నేను ఏం చెప్పాను ఒక్కటే, b.ed పూర్తవగానే మీకు గేట్ బయట ఎవడు ఉద్యోగాలు ఇవ్వడు, ఓకేనా. నా అవసరం మీకు ఉంటే మీరు నాతో ఉంటారు, లేదంటే వెళ్ళిపోతారు, ఓకేనా. Thank you and all the best.